ఇవాళ మనం ఖమ్మం ఖమ్మం అని పిలుస్తాం, ఖమ్మం పట్టణం. అసలు దాని పేరు ఖమ్మం కాదు, దాని పేరు కంబం. కంబం కూడా కాదు, స్తంభం దాని పేరు. ఆ తర్వాత అది వికృతి పేరు అలా అక్కర్లేని మార్పులన్నీ చెంది ఖమ్మం అని పిలవడం అలవాటైపోయింది. ఇప్పటికీ మీరు అక్కడ చూస్తే దానికి ఖమ్మం మెట్టు అంటూ ఉంటారు. కారణం ఏమిటంటే అక్కడ ఒక కొండ ఉంది. ఆ కొండ మీద నరసింహస్వామి తనంత తానుగా వెలిశారు, యోగ నరసింహ స్వరూపంలో వెలిశారు. ఇప్పటికీ అక్కడ ఒక చమత్కారం ఉంటుంది. ఎంత గొప్ప కోరిక అయినా సరే అక్కడ అర్చకులు చెప్పిన దీక్ష పాటించి కొబ్బరి బొండం చేతిలో పెట్టి ఇప్పిస్తారు, ఇప్పించి నియమం చెప్తారు. ఆ నియమం పాటించి కొబ్బరి బొండం అక్కడ ముడుపు కడితే నరసింహస్వామి వారి అనుగ్రహంతో తీరుతుంటుంది. అక్కడ అర్చన చేయడానికి నీళ్లు లేకపోతే దేవాలయంలో ఉన్న నరసింహుడే కొండ వెనక్కి వెళ్ళి కొండని తన కాలుతో ఒక్క తన్ను తన్నాడు. తంతే కొండ బద్దలైపోయింది. బద్దలైపోయి దేవాలయం ఉన్న కొండ ముందుకి, మిగిలిన భాగం వెనక్కి ఒరిగిపోయి ఆ మధ్యలో వచ్చినటువంటి చీలికలో నీటి ప్రవాహం వచ్చింది. అలా వచ్చినటువంటి ప్రవాహం ఏదుందో ఆ ప్రవాహంలో ఉన్నటువంటి జలంతోటే ఇప్పటికీ అక్కడ నరసింహస్వామికి అర్చనలన్నీ జరుగుతాయి. పక్కనే వేరొక ఆలయం ఉంటుంది. అక్కడ కూర్చుంటే ప్రదోష వేళలో పాములు యథేచ్ఛగా తిరుగుతుంటాయి. అద్భుతమైనటువంటి.